శ్రీమాత్రే నమః. ఈరోజు విజయదశమి కథ గురించి మనం చెప్పుకుంటున్నాం. దసరా అనగా విజయదశమి కథ. తెలుగులో దసరా హిందూ పండుగల్లో ఒక ముఖ్యమైనది. ఇది శరన్నవరాత్రుల చివరి రోజు. ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు జరుపుకుంటారు. ఈ రోజును విజయదశమి అని కూడా పిలుస్తారు. విజయం పొందిన దినము అని అర్థం వస్తుంది. దసరా కథను గురించి మనం చెప్పుకుందాం. రామాయణంలోని కథ. రాక్షసరాజు రావణుడు సీతామాతను అపహరించుకొని లంకలో బంధించాడు. శ్రీరాముడు సీతను విడిపించుకోవడానికి వానరసేన సహాయంతో రావణుడిపై యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో దశమి రోజున రావణుడు నశించగా ధర్మానికి అధర్మంపై విజయం లభించింది. ఆ రోజు నుంచే విజయదశమిగా పిలుస్తారు. దుర్గాదేవి కథను గురించి చెప్పుకుందాం. మహిషాసురుడనే అసురుడు దేవతలను బాధించి లోకాలకి కష్టాలు తెచ్చాడు. అప్పుడు దేవతల శక్తులను ఒకటి చేసి దుర్గాదేవిని సృష్టించారు. 9 రోజుల పాటు మహిషాసురునితో యుద్ధం చేసి 10వ రోజున మహిషాసురుని సంహరించింది. ఈ విజయమే మనకు దసరా పండుగగా జరుపుకుంటాం. దసరా ప్రాముఖ్యత గురించి చెప్పుకుందాం. ఇది ధర్మం, సత్యం, శక్తిశీలకు ప్రతీక. ఈరోజు కొత్త పనులు మొదలెడితే విజయవంతమవుతాయని నమ్మకం. ఆయుధాలు, వాహనాలు, పుస్తకాలు మొదలైన వాటిని పూజించి శుభ ప్రారంభం చేస్తారు. కాబట్టి దసరా అనేది మంచి చెడుపై గెలిచిన రోజు. ప్రతి మనిషిలోనూ ఉన్న చెడు గుణాలను తొలగించి మంచి మార్గంలో నడవాలని గుర్తు చేస్తుంది. దసరా అంటే లేదా విజయదశమి అనేది హిందూ సాంప్రదాయంలో ఒక ప్రధాన పండుగ. ఇది అశ్వయుజ శుద్ధ దశమి నాడు జరుపుకుంటారు. విజయదశమి అంటే విజయం పొందిన దినము అని అర్థం. దసరా యొక్క అర్థం కూడా ఇది. ధర్మము చెడుపై గెలిచిన రోజు. శ్రీరాముడు రావణుడిపై విజయం సాధించిన రోజు. దుర్గాదేవి మహిషాసురుని సంహరించిన రోజు. ప్రారంభాలకు శుభదినమైన రోజు. అశ్వయుజ శుక్ల పాడ్యం మొదలుకొని నవమి వరకు గల 9 రాత్రులను నవరాత్రులు అని అంటారు. కృతయుగమున సుకేతుడు అనే రాజు తన జ్ఞాతులచే రాజ్యభ్రష్టుడై భార్యతో కూడా అడవులు తిరుగుచూ కష్టాలు అనుభవించుండగా అంగిరసుడు అనే ఋషి అతనికి నవరాత్రి పూజా విధులను ఉపదేశించాడు. అతడు మహర్షి చెప్పిన విధంగా పూజ చేసి మరలా తన ఐశ్వర్యమును పొందినని ఇతిహాస కథ ఒకటి ఉంది. ఈ కథను బట్టి ప్రజలు దుర్గా, లక్ష్మి, సరస్వతి వీరిలో ఒక్కో దేవిని మూడేసి దినములు పూజించుదురు.
ఈ 9 రాత్రులందును ఆ దేవతను పూజించుటకు వీలు కానిచో చివరి రోజైన నవమి నాడు విద్యాపీఠమున పుస్తకములను పెట్టి దేవీత్రయమును కల్పవిధి ప్రకారము పూజించుదురు. అట్లు పూజించుటచే ఆ దినము మహానవమి అనియు, సరస్వదేవిని పూజించుటచే సరస్వతి పూజా దినము అని, ఆయుధములను పెట్టి పూజించుటచే ఆయుధ పూజా దినము అనియు చెప్పబడును. మర్నాటి దశమి తిథి నాడు విజయదశమి పేరు. నవరాత్రి ఉత్సవాల్లో ఆలయాల్లో పార్వతీదేవికి రోజుకు ఒక అలంకరణ చేస్తారు. ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా నామాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజున బ్రహ్మచారిణి, మూడవ నాడు చంద్రఘంటాదేవి, నాలుగవ రోజున కూష్మాండాదేవి, ఐదవ రోజున స్కందమాత, ఆరవ రోజున కాత్యాయని, ఏడవ రోజున కాళరాత్రి, ఎనిమిదవ రోజున మహాగౌరి, తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి దేవిగా పూజిస్తారు. కొన్ని ప్రదేశాల్లో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణగా, గాయత్రిగా, బాలా త్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరిగా, మహిషాసురమర్దినిగా ఆరాధిస్తారు. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగను మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవికి, తర్వాత 3 రోజులు సరస్వదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా శాక్తేయులు దీన్ని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాల్లో అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేస్తారు. 10వ రోజు విజయదశమి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులుగా జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. విజయదశమి రోజున చరిత్ర ప్రకారము రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు కూడా ఈరోజే. ఈ సందర్భన రావణ వధ, జమ్మి ఆకుల పూజ చేయటము రివాజు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో 9 రోజులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజు ప్రజలంతా సంతోషంతో పండుగ జరుపుకుంటున్నారు. అదే విజయదశమి పండుగ. దేవీ పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో హెచ్చుగా ఉంటుంది.
ఈ పండుగను హిందువులు ఆనందోత్సవాలతో జరుపుకుంటారు. ఓం శ్రీమాత్రే నమః.